రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Gold Rate తగ్గింది, గోల్డ్ రేట్స్ క్రాష్ అయ్యాయి, ఎయిటీన్ పర్సెంట్ క్రాష్ అయింది నిన్న మార్కెట్ మొన్నటి హైతో కంపేర్ చేస్తే. ఇది లేటెస్ట్ న్యూస్. కానీ ఇంతకంటే క్రాష్ అవుతుందా? ఇప్పుడు ఇది రైట్ టైమా? ఆర్ఎల్స్ మనకి ఫ్యూచర్లో స్టాక్ ఏముంది? నిన్న మనం మాట్లాడుకున్నట్లుగా యూఎస్లో జరుగుతున్నటువంటి చేంజెస్, ప్రాబబుల్లీ షట్ డౌన్ తీసేయడం దగ్గర నుంచి, ట్రంప్కి అగేన్స్ట్గా తీర్పు రావడం దగ్గర నుంచి, ఇలాంటి పాజిటివ్ సమీకరణాలన్నీ దృష్టిలో ఉంచుకుంటే Gold Rate ఇంకా తగ్గే ఛాన్స్ ఉందా? అసలు where are we landing, where are we heading? ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి we have with us Nallamalli Balu గారు ఫ్రమ్ ఎన్విఆర్ జ్యువెలర్స్. ఒక్కసారి కనెక్ట్ అవుదాం. సార్, నిన్న మీరు చెప్పిన ప్రెడిక్షన్ is like wow, నిజంగా రేటు తగ్గుతుంది, ఇంకో టూ డేస్లో ఆగండి అన్నారు, అదే జరిగింది. అండ్ how about ఇవాళ Gold Rate ప్రస్తుతం ఎంత ఉంది, ఏంటి పరిస్థితి?
నమస్తే అండి. యాక్చువల్గా ఏంటంటే మనం గురువారం తీసుకున్నట్లే మేడం, యాక్చువల్గా వన్ అవున్స్ యూఎస్ డాలర్స్లో ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ పైన ట్రేడ్ అయింది మేడం. అటువంటి గోల్డ్ ప్రైస్ అప్పుడు మనకి పద్దెనిమిది లక్షల యాభై వేలు మార్కెట్లో గోల్డ్ దొరికిందనమాట, హండ్రెడ్ గ్రామ్స్. అటువంటి గోల్డ్ మళ్ళీ క్రాష్ అవ్వటం, తర్వాత నిన్న అమెరికాలో జరిగినటువంటి కొన్ని మీటింగ్స్, తర్వాత రెగ్యులర్గా డేటాస్ ఉంటాయి మేడం. ఎగ్జాంపుల్ నిన్న core P P I data, P P I data, Chicago data కానీ ఇవన్నీ కూడా మూడు డేటాలు కూడా నిన్న నెగిటివ్ రావడం ఒకటి. జనరల్గా
అంటే ఈ డేటా ఏంటండి సిగ్నిఫికెన్స్?
మేడం జనరల్గా ఏంటంటే ఇప్పుడు యూఎస్లో అన్ఎంప్లాయ్మెంట్ డేటా ఉంటుంది మేడం. తర్వాత దాంట్లో నెగిటివ్ వస్తే బులియన్స్కి పాజిటివ్ ఉంటుంది. ఇలా ఈ డేటాస్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఇక్కడ మన వాళ్ళందరికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ తెలియదు, ఏదో రోడ్ అందరూ కొంటున్నారు కాబట్టి ఏదో డిమాండ్ ఉంది పెరిగిందని అలా అనుకుంటారు మేడం. ఈ డేటాస్ నెగిటివ్ రావడం, తర్వాత ఏంటంటే యూఎస్లో జరుగుతున్నటువంటి షట్ డౌన్ని తీసేయడానికి కూడా ఒక బిల్లు నిన్న ప్రిపేర్ చేశారనమాట. ఆ న్యూస్ ఒకటి కూడా మార్కెట్ మీద పడడం, ఇవన్నీ కూడా ఏంటంటే మార్కెట్ క్రాష్ అవ్వడానికి బాగా సపోర్ట్ చేసినాయి మేడం. యాక్చువల్గా ఏంటంటే ఫ్రైడే మార్కెట్ ఎప్పుడు కూడా పది శుక్రవారాల్లో తొమ్మిది శుక్రవారాల్లో పెరగడానికి ట్రై చేస్తుంది అనమాట, వీక్ క్లోజింగ్ కాబట్టి. కానీ నిన్న ఉన్నటువంటి ప్రెజర్, అందరూ కూడా సెల్లింగ్ సైడ్ ఉండటం, ఆ ప్రెజర్ అనేది మనకి గురువారంతో కంపేర్ చేస్తే nearly eighteen percent gold crash అయిపోయింది మేడం మార్కెట్. అది పద్దెనిమిది లక్షల యాభై వేలు పైన ట్రేడ్ అయినటువంటి Gold Rate నిన్న నియర్లీ పదిహేను లక్షలకి రీచ్ అయింది మేడం. అది పదిహేను లక్షలకి రీచ్ అయ్యి మళ్ళీ నైట్ పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలకి వెళ్ళింది. మనకి ఇవాళ ఏంటంటే యాక్చువల్గా సాటర్డే మార్కెట్ ఉండదు మేడం, సాటర్డే సండే మళ్ళీ అగైన్ మండే మార్కెట్ ఓపెన్ అవుతుంది. ఈ మండే మార్కెట్ పరిస్థితి ఏంటంటే మనకి ఎర్లీ అవర్స్, ఇవాళ సాటర్డే ఎర్లీ అవర్స్లో యూఎస్ఏలో షట్ డౌన్ బిల్ పాస్ చేయడానికి బిల్ పాస్ అయింది మేడం, షట్ డౌన్ తీసేయడానికి. మరి యాక్చువల్గా ఏంటంటే ఇది యాక్చువల్గా చాలా పెద్ద న్యూస్ అనమాట, పాజిటివ్ న్యూస్. ఈ పాజిటివ్ న్యూస్ వల్ల Gold Rate మండే బాగా డౌన్ సైడ్ ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అవుతుందా? బట్ ఈ రోజు రేపట్లో ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇరాన్ తోటి ట్రంప్ మనం యుద్ధం చేయాలి, దాని గురించి చర్చలు చర్చిద్దాం అని చెప్పి అణుచర్చలు చేద్దాం అనేది ఒక న్యూస్ వదిలేరు. మళ్ళీ ఈ న్యూస్ రావడం ఏంటంటే ఇది మార్కెట్కి ఒక నెగిటివ్ న్యూస్ అనమాట. సపోజ్ ఇవాళ రేపట్లో ఏదన్నా యుద్ధం గురించి ఒక న్యూస్ కానీ ఒక నెగిటివ్ న్యూస్ వస్తే ఈ తగ్గేది మళ్ళీ కవర్ అయిపోయిద్దేమో అనేది ఒక బిగ్ క్వశ్చన్ అనమాట. సో అది దానికోసం ఇవాళ రేపు చూడాలి. నిజంగా కనుక ఆ న్యూస్ యుద్ధం గురించి ఏమీ లేకపోతే మటుకు బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి సోమవారం కూడా ఒక మంచి పండగనే చెప్పాలి. ఒక మంచి ప్రైస్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నాను మేడం. అది
అంటే బేసికల్గా అండి, ఇప్పుడు మండే వరకు వెయిట్ చేయడం, మళ్ళీ ఆ న్యూస్ స్పెక్యులేషన్ ఉండడం పక్కన పెడితే ఇవాళ కూడా కొనేచ్చుగా. ఎటు మార్కెట్స్ క్లోజ్, ఆల్రెడీ క్రాష్ అయిన రేటే ఉంది. మీరు నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పారు, తగ్గినప్పుడు కొంచెం కొంచెంగా కొంటూ ఉండాలి కొంటూ ఉండాలి అని చెప్పి.
ఎస్ మేడం.
ఆ స్ట్రాటజీ ఇప్పుడు కూడా అప్లై చేయొచ్చుగా.
మేడం యాక్చువల్గా నేను ఒక కస్టమర్ కాల్ చేశాను madam. Nearly four hundred grams buy చేయాలి, ఏం చేయమంటారని అడిగారు అనమాట. నేను ఆల్రెడీ మార్కెట్ బ్యాక్ వచ్చింది కాబట్టి ఒక బిస్కెట్ పర్చేజ్ చేయమని చేశారనమాట. సో ఈ రోజు వచ్చేసరికి నియర్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బై చేయొచ్చు madam.
Fifty percent.
Fifty percent buy చేయొచ్చు. ఎందుకంటే ఇది ఫార్టీ మనకి సిల్వర్లో కూడా ఫార్టీ పర్సెంట్ పడింది, గోల్డ్లో ఎయిటీన్ పర్సెంట్ పడింది. అంటే మనకి పెరిగేటప్పుడు కూడా మేడం యాక్చువల్గా ఏంటంటే గోల్డ్తో కంపేర్ చేస్తే సిల్వర్ అదే డబుల్ పెరిగిందనమాట. సో గోల్డ్ ఎయిటీన్ పర్సెంట్ పడింది కాబట్టి ఈ రోజు వరకు కూడా మేడం మార్కెట్ ఇన్ని సంవత్సరాల్లో ఎయిటీన్ పర్సెంట్ గోల్డ్ ఒక వన్ అవర్లో క్రాష్ అవ్వడం అనేది రికార్డ్ మేడం యాక్చువల్గా అది. సో బయ్యర్స్ అందరూ కూడా హ్యాపీగా ఏదన్నా ఇప్పుడు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఫుల్గా మ్యారేజెస్ ఉన్నాయి madam. Two three months gap వచ్చేసింది. ఈ మ్యారేజెస్కి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కొనుక్కోవడానికి, వాళ్ళు ఆభరణాలు తీసుకోవడానికి కూడా ప్రజెంట్ ఉన్న రేట్ అయితే చాలా బెస్ట్ రేట్ అనేది చెప్తాను మేడం, సజెస్ట్ చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు నిన్న చెప్పారు ఒక ఫైవ్ మినిట్స్ క్రాష్ అయింది మళ్ళీ పెరిగింది అని. అంత మైన్యూట్ చేంజెస్ కూడా మనం ఫాలో అవుతూ ఆ మినిట్లో ఇన్వెస్ట్ చేయడాలు అంటే అందరికీ తెలియకపోవచ్చు కదండి. ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది దాని మీద.
ఎస్ మేడం.
అలా ఎప్పుడు క్రాష్ అయింది, ఎప్పుడు పెరిగింది, మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలని నిత్యం మానిటర్ చేసుకుంటూ ఉండడానికి కుదురుతుందా?
మేడం జనరల్గా ఏంటంటే మనకి గూగుల్లో కానీ జనరల్గా ప్లే స్టోర్లో మనీ కంట్రోల్ అని ఇలా యాప్స్ ఉన్నాయి madam.
Money control.
Money control apps ఇలాంటి చాలా యాప్స్ ఉన్నాయి మేడం. ఈ యాప్స్ మనం ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మార్కెట్కి సంబంధించి లైవ్ అప్డేట్స్ మేడం, ప్రపంచం మొత్తంలో కూడా ఏం జరుగుతుంది ఏంటి ఇటువంటి న్యూస్ అంతా కూడా వస్తుంటుంది. తర్వాత సిఎన్బిసి ఛానల్స్ ఉన్నాయి వాట్సాప్లో, దాన్ని కనుక ఫాలో అయితే దాని మీద కూడా ఎప్పటికప్పుడు సిఎన్బిసి ఇంటర్నేషనల్ ఎప్పటికప్పుడు మనకు అప్డేట్ ఇస్తుంది. ప్రపంచంలో ఏ మార్కెట్ ఎలా ఉంది, suppose gold and silver crash అవుతుందా పెరుగుతుందా, రీజన్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా దాని మీద ఎఫెక్ట్ అవుతుంది మేడం. సో ఇవి ఫాలో అవుతా మనం ఎప్పుడు కూడా మేడం యాక్చువల్గా ఏంటంటే అందరూ చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే గోల్డ్ పర్చేజ్ చేసేటప్పుడు ఇలా పెరిగిపోతున్నప్పుడు బయ్యింగ్కి వెళ్ళిపోదాం అనుకుంటారు. మనం బయ్యింగ్ చేయొచ్చు, కానీ దాంతోపాటు మార్కెట్ సిచ్యువేషన్స్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్నీ కూడా దాన్ని చూసుకుంటానే బై చేయాలి మేడం మనం. ఇప్పుడు చూడండి, నిన్న షట్ డౌన్ తీసేయడానికి ఒక న్యూస్ రాగానే ఎయిటీన్ పర్సెంట్ గోల్డ్ క్రాష్ అయిపోయింది. సో ఇటువంటి మనం అటు మార్కెట్
అండ్ మీరు సుప్రీంకోర్టులో ట్రంప్కి అగేన్స్ట్గా వచ్చిన తీర్పు దానికి రిలేటెడ్గా ఎప్పుడు తెలుస్తుందండి మనకి?
అది మళ్ళీ నెక్స్ట్ వాయిదా ఉంది మేడం, ఆ వాయిదాలో తెలుస్తుంది రియల్గా మనకి.
ఓ సో అప్పటిదాకా స్పెక్యులేషన్,
ఆ వాయిదా కూడా ఏదన్నా ట్రంప్కి అగెనిస్ట్గా కనుక వచ్చి ఇది కరెక్ట్ కాదు అంటే ఆ డే ఉన్న రేటు మీద అయితే హండ్రెడ్ పర్సెంట్ డౌన్ వస్తుంది మేడం మళ్ళీ.
ఇంకా తగ్గడానికి కూడా స్కోప్ ఉంది.
సో నిన్న షట్ డౌన్ తీసేశారు అంటేనే ట్రంప్ ఇన్ని రోజులు తీసుకున్నటువంటి వ్యతిరేక నిర్ణయాలకి ఒక అడుగు వెనక్కేసాడనే చెప్పాలి మేడం అది.
ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది కదండి, మళ్ళీ ఒకవేళ పెరిగే ఛాన్స్ ఉంటే ఈ ఎయిటీన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరిగితే బంపర్గానే పెరుగుతుంది అనుకుంటే ఒక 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 థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇంకా స్కైజ్ the limit లాగా పెరుగుతుందా అండి, లేదా తగ్గింది కాబట్టి కొంత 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 కొంతగా పెరిగే ఛాన్స్ ఉందా?
మేడం ఎప్పుడు కూడా ఏంటంటే యాక్చువల్గా నేను last one week ten days నుంచి కూడా చాలామంది కాల్ చేసి అసలు ఏంటి సార్ ఇది వన్ డేలో సిక్స్టీన్ ల్యాక్స్ ఏంది, సెవెంటీన్ ల్యాక్స్ ఏంది, ఎయిటీన్ ల్యాక్స్ ఏంది అన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పింది ఏంటంటే ఇది అసలు ఫేక్ అప్, ఇది ఫేక్ రేట్, ఇది అసలు ఇది ఈ రేట్లో అసలు మీరు ఎవరు కూడా బై చేయొద్దని నేను చెప్పాను మేడం. యాక్చువల్గా కొంతమంది కస్టమర్స్ విన్నారు, కొంతమంది కస్టమర్స్ వినకుండా లేదు లేదు పెరిగిపోతుంది మేము కూడా అందరితో పాటు కొనేయాలని చెప్పి బై చేశారు. ఎప్పుడు కూడా మేడం సడన్గా వన్ డేలో వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలా బిస్కెట్కి రేటు పెరిగితే అసలు అది కరెక్ట్గా అప్ రేటే కాదు మేడం. అది ఖచ్చితంగా కూడా పెద్దోళ్ళు ఒక సామెత ఉంటుంది మేడం, పెరుగుట విరుగుట కొరకే అని చెప్పి.
ఉమ్. అవును.
ఆ పెరిగింది ఆ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వన్ డేలో పెరగడం ఒక రికార్డ్ అయితే టెన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో ఫైవ్ హండ్రెడ్ డాలర్ పడిపోవడం కూడా అదే రికార్డు పక్క రోజు వచ్చిందనమాట. సో అందరూ కూడా ఏంటంటే మన వాళ్ళు అందరూ కూడా వ్యూయర్స్ కానీ అందరూ కూడా ఎప్పుడైతే ప్రైస్ బాగా వెనక్కి వచ్చింది, ఇప్పుడు పద్దెనిమిది లక్షల యాభై వేల నుంచి పదిహేను లక్షల పదిహేను వేలకు వచ్చింది నిన్న night. So eleven eleven thirty అప్పుడు మార్కెట్ ఉంటుంది మేడం. కానీ జ్యువెలర్స్ ఎవరు కూడా ఆ రేటు బుక్ చేయరు అనమాట. బై వాళ్ళు ఎవరన్నా కస్టమర్ కాల్ చేసి సార్ ఒక బిస్కెట్ కావాలంటే ఈ టైంలో బుకింగ్ లేదు అంటారు. సో ఇప్పుడు ఇవాళ పదిహేను లక్షల చిల్లరే ట్రేడ్ అవుతుంది, పదిహేను లక్షల ఎనభై వేలు తొంభై వేలు దగ్గర ట్రేడ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రైస్ బై చేయొచ్చు మేడం అది.
బట్ అదర్వైజ్ అండి, ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి స్తోమతున్న వాళ్ళకి ఆ రేట్లో పెట్టి కూడా బంగారం పెరిగితే కొంటారు, సరే ఇన్వెస్ట్మెంట్ పరంగా పక్కన పెట్టేద్దాం. ఆర్నమెంటల్ గోల్డ్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్న వాళ్ళకి, మధ్యతరగతి ఫ్యామిలీస్ వాళ్ళకి కానీ, ఇంట్లో పెళ్లి జరిగినా ఏ శుభకార్యం ఉన్నా ఇంత రేట్ పెరుగుతూ ఉంటే అసలు what is the future of gold అండి? అంటే ఆ, పెళ్ళికి ఒక సన్న గొలుసు వేసుకొని అయితే కూర్చోలేరు కదా, సో అలాంటి వాళ్ళకి ఏంటి పరిస్థితి?
అవును మేడం. మేడం యాక్చువల్గా మేము కూడా ఒక జ్యువెలర్గా మేము కూడా ఏం ఆలోచిస్తున్నాం అంటే ప్రైస్ చాలా పెరిగిపోయింది. అంటే నేను ప్రాక్టికల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక ఎంప్లాయీకి మనం ఫైవ్ థౌజండ్ శాలరీ ఇస్తే వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక మ్యారేజ్ ఉంటే ఒక రెండు సవర్లు రెండు కాసులు ఆ రోజు గిఫ్ట్ ఇవ్వగలడు అతను, ఒక టూ మంత్స్ శాలరీ పక్కన పెట్టి. ట్వంటీ ఇయర్స్కి గోల్డ్ ట్వంటీ ఫైవ్ టైమ్స్ అయిపోయింది. అదే ట్వంటీ ఇయర్స్కి ఒక మిడిల్ క్లాస్ లేకపోతే వాళ్ళ ఇన్కమ్ ట్వంటీ ఫైవ్ టైమ్స్ అవ్వలేదు మేడం, ఒక ఫైవ్ టు సెవెన్ టైమ్స్ అయింది. వాళ్ళకి కొనాలంటే ఈరోజు నిజంగా చాలా భారం అనమాట. ఇటువంటి వాళ్ళ కోసం ఏం చేస్తున్నాం అంటే మేము ఒకప్పుడు ఏంటంటే మనం nine one six twenty two క్యారెట్స్లో items చేసాం మేడం. ఈరోజు మనం దాన్ని ఫోర్టీన్ క్యారెట్ ఎయిటీన్ క్యారెట్లో మనం చేసి అంటే ఒక వాళ్ళకేంటంటే ఐటమ్ కనపడాలి. రెండోది ఏంటంటే నైన్ వన్ సిక్స్లో మూడు కాసులు వేస్తే ఫోర్టీన్ క్యారెట్లో రెండు కాసుల్లోనే చేయగలం ఆర్నమెంట్, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి క్యారెటేజ్ తగ్గినప్పుడు. సో ఇలా మ్యారేజెస్ కూడా మన కస్టమర్స్ కూడా వాళ్ళ ఇన్కమ్కి తగ్గట్టు కూడా మనం fourteen carat H U I D hallmark తోటి ఇలా జ్యువెలరీ కూడా ఇప్పుడు అంతా ఎయిటీన్ క్యారెట్ కూడా ఫుల్గా వచ్చేసింది మేడం. అలా ఫోర్టీన్ క్యారెట్ నుంచి ఇప్పుడు ఫారెన్లో ఉంది two carat, four carat, six carat, eight carat. అయితే మనకున్న ఏంటంటే మనకి బాగా పచ్చగా ఉండాలి మేడం, సౌత్ ఇండియన్స్ అందరికీ కూడా ఒక జ్యువెలరీ బాగా పచ్చగా ఉండాలి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారిపోయింది మేడం. ఇప్పుడు అంతా యాంటిక్ పాలిష్ వచ్చేసింది, ఇలా ట్రెండ్ మారిపోయింది కాబట్టి సో క్యారెటేజ్ తక్కువ ఉన్నా కూడా మనకు జ్యువెలరీ బాగానే ఉంటుంది అనమాట. ఆ యాంటిక్ పాలిష్ మీద ఆ గోల్డ్ ఎల్లో ఇష్ దాంతో మనకి పని లేదనమాట. సో కస్టమర్స్ కోసం ఇలాంటి జ్యువెలర్స్ కూడా చేస్తే కస్టమర్స్ ఏదైతే మూడు కాసులు నైన్ వన్ సిక్స్లో నెక్లెస్ కొన్నారో ఈ ప్రైస్ ఏదైతే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిందో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇప్పటికే, ఈ ఫోర్టీన్ క్యారెట్స్ ఆభరణాలు ఇలా మనకి తీసుకుని వస్తే కస్టమర్స్కి అదే మూడు కాసులు నెక్లెస్ ఆ ప్రైస్లో ఇవ్వడానికి బాగుంటుంది మేడం. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది madam.
అంటే ఎట్లయినా సరే Carrot gold మీద కాంప్రమైజ్ అవ్వడమే ఒక రకంగా.
ఎస్ మేడం, ఎస్ మేడం. అది
అయితే నైన్ క్యారెట్ గోల్డ్కి ఎంత సిగ్నిఫికెన్స్ ఉందండి? మోడీ గోల్డ్, మధ్యతరగతి వాడికి కూడా అందుబాటులో గోల్డ్, ఇట్లా ప్రచారం జరుగుతుంది కదా.
మేడం యాక్చువల్గా ఏంటంటే మనకి కొంతమంది ఇప్పటికీ మేడం ఎయిటీన్ క్యారెట్ గోల్డ్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైస్ వేస్తాం, ఎయిటీన్ ఫోర్టీన్ క్యారెట్కి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్. మనం ప్రైస్ కలెక్ట్ చేసేది వాళ్ళ దగ్గర ఆ క్యారెటేజ్కి. కానీ ఏంటంటే కస్టమర్ భయపడతారు, సార్ ఎయిటీన్ క్యారెట్ అమ్మో మాకు వద్దండి, నైన్ వన్ సిక్స్ ఇవ్వండి సార్, ఫోర్టీన్ క్యారెట్ వద్దు సార్ అని చెప్పి భయపడతారు.
ఎగ్జాక్ట్లీ.
అలా భయపడాల్సింది ఏమీ లేదు మేడం. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఏదైతే పర్సంటేజ్ గోల్డ్ మనం ఇస్తున్నామో దానికి మనం డబ్బులు తీసుకుంటాం అనమాట. రేపు ఎక్స్చేంజ్ అప్పుడు కూడా విత్ హెచ్యుఐడిఏసి హాల్ మార్క్. నైన్ క్యారెటేజ్ ఏంటంటే త్వరగా మన ఇండియన్స్కి ఇంకా అలవాటు పడలేదు, ఇంకా యాక్సెప్ట్ చేయరు మేడం. అది అదేంటంటే ఏదో సోషల్ మీడియాలో సవర్ బంగారం ఎంత వచ్చిందని ఏదో వైరల్ చేసుకోవడానికి వేసే న్యూస్ తప్పితే ఆ ఐటమ్ ఇంకా మనకి ఇంకా రాలేదు మేడం అది.
సో బేసికల్గా అండి ఫోర్టీన్ క్యారెట్ అయినా ఎయిటీన్ క్యారెట్ అయినా దానికి కూడా హాల్ మార్క్ ఉంటుందా? అంటే ఇప్పుడు మనకి బంగారం అనేది ఒక భరోసా లాగా చూస్తారు కదా, అవసరమైన సమయాల్లో బంగారం తాకట్టు పెడితే డబ్బులు వస్తాయి అన్నట్టు.
Yes madam,
అలా ఫోర్టీన్ క్యారెట్ అయినా ఎయిటీన్ క్యారెట్ మీద కూడా మనకి హాల్ మార్క్ ఉంటుందా? We are okay for it?
yes madam. ప్రతి మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇదేంటంటే చాలామంది తెలియక ఒక ఫేక్ హాల్ మార్క్ నమ్మేయటం, ఈ మనకి బందర్లో సీల్ పోగర్స్ అని వస్తాయి మేడం, అవి తీసేసుకొని ఒక ఫేక్ హాల్ మార్క్ వేసేసి నాలెడ్జ్ లేని వాళ్ళకి ఈ ఇదిగోండి ఇదే హాల్ మార్క్ అని చెప్పి ఒక ట్రయాంగిల్ని చూపించేసి కూడా జ్యువెలరీ అమ్ముతున్న షాప్స్ ఉన్నాయి మేడం కొన్ని వాళ్ళ విలేజెస్లో కానీ ఎక్కడైనా కానీ. సో వాళ్ళకందరికీ తెలియాల్సింది ఏంటంటే ఈరోజు బిఐఎస్ వాళ్ళు హాల్ మార్క్ లోగో ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది హాల్ మార్క్ లోగో, తర్వాత ట్వంటీ టూ క్యారెట్ అయితే ట్వంటీ టూ, ఎయిటీన్ అయితే ఎయిటీన్, ఫోర్టీన్ అయితే ఫోర్టీన్, అండ్ పక్కన ట్వంటీ టూ అంటే nine one six ninety one point six percentage percentage పక్కన హెచ్యుఐడి కోడ్ మేడం. అది ఈ హెచ్యుఐడి కోడ్ని బిఐఎస్ కేర్ యాప్కి వెళ్ళి మనం హెచ్యుఐడి కోడ్ ఎంటర్ చేస్తే ఏ హాల్ మార్క్ సెంటర్ వాళ్ళు దాన్ని సర్టిఫైడ్ చేశారు, ఏ జ్యువెలర్ దాన్ని చేయించారు, ఈ ఐటమ్ వెయిట్ ఎంత, ఇంకోటి ఏంటంటే ఏ ఇయర్లో చేయించారు కూడా వస్తుంది మేడం అది.
అచ్చా, డీటెయిల్స్ అంతా వచ్చేస్తాయి.
సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా మినిమం కస్టమర్ కూడా గోల్డ్ పర్చేజ్ చేసేటప్పుడు ఈ నాలెడ్జ్ కూడా ఉండాలి మేడం.
పర్ఫెక్ట్,
ఇదంతా ఉంటే ఎక్కడ కూడా కస్టమర్ ఐటమ్ కొనేటప్పుడు మోసపోవడానికి ఛాన్సే ఉండదు మేడం అది.
గాట్ it అండి. సో మొత్తానికి ఇవాళ కొంత ఇన్వెస్ట్ చేయమంటున్నారు because తగ్గింది కాబట్టి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇవాళ and then next fifty percent wait until Monday అన్నట్టు. మండే పెరిగిపోతే
ఎస్ మేడం. మేడం మండే ఒకేసారి అంటే నిన్న కూడా మేడం యాక్చువల్గా క్లోజింగ్లో తీసుకున్నట్లయితే టూ హండ్రెడ్ డాలర్స్ పెరిగి క్లోజ్ అయ్యింది. సో పదిహేను లక్షల పదిహేను వేలు దాకా
అంటే ఇంకా పెరుగుతుందేమో మండే కూడా అని అనుకోవచ్చా?
మేడం. అసలు నిన్న వచ్చిన అప్ అండ్ డౌన్స్ మేడం యాక్చువల్గా అసలు ఒక టూ మినిట్స్లో ముప్పై వేలు తగ్గిపోద్ది, ఫైవ్ మినిట్స్లో యాభై వేలు పెరుగుతుంది. కొన్ని కంట్రీస్లో ట్రేడ్ కూడా బ్యాన్ చేశారు మేడం. ఇండియాలో కూడా ఒక forty five minutes gold and silver trade ban చేశారు నిన్న.
అసలు ఇది ఈక్వలెంట్ టు గ్యాంబ్లింగ్ కదండి.
మేడం యాక్చువల్గా సారీ, దాని పేరే గ్యాంబ్లింగ్ మేడం అది. గోల్డ్ అండ్ సిల్వర్ గ్యాంబ్లింగ్ అది రియల్ మేడం.
అయ్యో, హ్యూమన్ ఎమోషన్స్తో ఆడుకుంటున్నట్టే ఇది.
యాక్చువల్గా ఇప్పుడు అందరూ ఏంటంటే ఒక పాజిటివ్లో నేను రెండు లక్షలకి కొన్నాను, నాలుగున్నర అయిపోయింది, నాలుగు అయిపోయింది, లేకపోతే ఇది ప పన్నెండు లక్షల్లో పది లక్షల్లో కొనేసాను, పదహారు లక్షలు అయిపోయింది, పద్దెనిమిది లక్షలు అయిపోయింది, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు అందరూ ఏంటంటే వేస్ట్గా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఫీల్ అయిపోతున్నారు. ఇంకోటి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మేడం, నిన్న మనం మాట్లాడుకున్నట్టు వన్ వీక్లో టూ వీక్స్లో క్యాష్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా చాలామంది కొన్నారు.
మాట్లాడుకున్నట్టు
ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఆ ప్రైస్ రీచ్ అవ్వాలంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
అట్లా మేడం అది.
రైట్, మొత్తానికి ఇవాళ వీడియో నుంచి take away is that because markets crash అయ్యాయి కాబట్టి అండ్ ఆల్సో స్పెక్యులేటివ్గా డౌన్ ర్యాలీ నడుస్తోంది అని అనుకున్న నేపథ్యంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్నప్పుడు కొంత fifty percent of your target investment చేస్తే బెటర్, ఎంటర్ అయితే బెటర్. అండ్ మండే న్యూస్ కూడా విన్నాక ఇంకా స్కోప్ ఉంది మార్కెట్ తగ్గడానికి అని అనుకుంటున్న నేపథ్యంలో just wait for the global happenings and then get ahead అనేది మాత్రం అర్థమవుతుంది. Thank you so much sir.
Thank you madam.